ఒకవేళ అలాగే ఇక్కడ 3 to 25 years natural and accidental death benefit ఉంటుంది. అది ఎంత అంటే 11,329 నుంచి 4,78,000 సేమ్ ఉంటుంది యాక్సిడెంటల్ అండ్ న్యాచురల్కి. సో అది మొత్తానికి 22 ఇయర్స్ లైఫ్ కవరేజ్ కూడా ఉంటుందన్నమాట. సో అదే మనీ బ్యాక్ పర్సంటేజ్ 15తో పెట్టి చూస్తే ఎంత వస్తుంది అంటే 15% మనీ బ్యాక్ పెడితే ఫస్ట్ ప్రీమియం ఏమో 12,125 వస్తుంది. అలాగే సెకండ్ అండ్ సబ్సిక్వెంట్ ప్రీమియమ్స్ ఏమో 11,864 వస్తాయి. మొత్తంగా మనం క్యాండిడేట్ పే చేసేది ఎంత అంటే 2,19,49, కానీ ఆయనకు పొందేదంటే 4,28,000. సో ఇక్కడ 15% అన్నందుకు 15% అని చెప్పాను కదా, ఇక్కడ 20 సంవత్సరం 30,000 వస్తుంది, 21వ సంవత్సరం 30,000, 22వ సంవత్సరం 30,000, 23 30,000, 24 30,000, ఇట్లా 5 ఇయర్స్ వస్తుంది. అలాగే బోనస్ 1,98,000, ఫైనల్ అడిషన్ బోనస్ 30,000, అలాగే లంప్ సమ్ అమౌంట్ వచ్చేసి 2,78,000 వస్తుంది. అలాగే ఈ 22 ఇయర్స్ కవరేజ్ కూడా ఉంటుంది. ఎంత అంటే న్యాచురల్ 11,603 నుంచి 4,78,000 వస్తుంది natural and accidental death benefits. So ఇది జీవన్ తరుణ్ అనేది. సో ఇక్కడ మనం గమనించినట్టయితే 5%, 10%, 15% అనేది మనీ బ్యాక్ పర్సంటేజెస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈచ్ వన్కి 300 to 500 difference అనేది ఉంటుందన్నమాట. సో మనం కట్టే ప్రీమియం పెరుగుతుంది, అలాగే మనకు వచ్చే బెనిఫిట్స్ కూడా కాస్త డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఇదైతే LIC Jeevan Tarun 734 policy. So మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మెచ్యూరిటీ అనేది 25th year, అబ్బాయి వయసు 25 ఇయర్స్ అవ్వాలి. పాలసీ 25 ఇయర్స్ ఉండదు. కాకపోతే పాలసీ వచ్చేసి 30 days to 12 years వారికి మాత్రమే యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ వయసు 12 ఇయర్స్ అనుకోండి. సో మీరు 13 ఇయర్స్ ప్రీమియం కడతారు, సారీ 8 ఇయర్స్ ప్రీమియం కడతారు. మీ ఏజ్ 25 వచ్చే వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. సో దాంట్లో మీ ఏజ్ 21 వచ్చేసరికి ఇక్కడ మీ ఏజ్ పెరిగింది కాబట్టి ఇక్కడ ప్రీమియం అమౌంట్ కూడా పెరుగుతుంది. ఇక్కడ ఏజ్ తగ్గింది కాబట్టి ప్రీమియం అమౌంట్ కూడా తగ్గింది అనమాట. ఎందుకంటే ప్రీమియం పీరియడ్ అనేది తగ్గుతుంది కాబట్టి. సో అట్లా ప్రీమియం పీరియడ్ పెరిగినప్పుడు ప్రీమియం అమౌంట్ తక్కువ వస్తుంది అన్నమాట.
సో ఇది 5% ఒకసారి చూడండి, 11,500 ఉంది. ఇక్కడ వచ్చేసరికి 11,800 ఉంది, 10% ఏమో. సో అదే 12% తీసుకుంటే, 15% తీసుకుంటే 12,125 ఉంది. సో ఇది దీనిలో డిఫరెన్స్ అనేది ఉంటుంది. మనం పే చేసేది ఇక్కడ 2,00,1900 అవుతుంది. ఇక్కడేమో 1,97,000 అవుతుంది. ఇక్కడేమో 1,92,000 అవుతుంది అన్నమాట. సో ఎవరైనా డౌట్స్ ఉన్న వాళ్ళు అడగవచ్చు.